అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మహిళ జీవితంలో ఎదురైన కష్టాలు, ఆమెకు స్వామివారు ఎలా మార్గదర్శనం చేసి ఆమె ప్రాణాన్ని కాపాడి సమస్యలన్నీ పరిష్కరించారో ఈ కథలో తెలుసుకుందాం. డబ్బు పోగొట్టుకొని ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకున్న ఆమె జీవితాన్ని స్వామివారు ఎలా తిరిగి నిలబెట్టారో చూసి మీరు కూడా ఆశ్చర్యపోతారు. ఇది మనందరికీ ఒక ముఖ్యమైన సందేశం ఇస్తుంది. ఆలస్యం చేయకుండా అనుభవంలోకి వెళ్దాం. ఆమె ఒక ప్రైవేట్ ఉద్యోగం చేసేది. అక్కడ ఆమె ఒక వ్యక్తిని నమ్మి డబ్బిచ్చింది. తర్వాత వాళ్ళు మోసం చేశారు. ఆమె ఒక క్లిష్టమైన పరిస్థితిలో పడిపోయింది. ఒక స్నేహితురాలు స్వామీజీ గురించి చెప్పింది. ఆమె దర్శనానికి వెళ్ళింది. అప్పుడు స్వామీజీ, మీరు పోయిన వారం రావాలనుకున్నారు, చివరికి ఈ వారం వచ్చారు. మీరు ఒక తెరిచిన పుస్తకంలా ఉండకూడదు, అందరికీ అన్నీ చెప్పకూడదు నాన్న అని చెప్పారు. దర్శనం తర్వాత ఆమెకు చాలా సంతోషంగా అనిపించింది. మళ్ళీ మోసం చేసిన వ్యక్తి తిరిగి మాట్లాడడం మొదలుపెట్టి డబ్బులు అడిగాడు. ఆమె ఆ మాటలు నమ్మి డబ్బిద్దామనుకుంది. అదే రోజు తెల్లవారుజామున ఆమెకు స్వామీజీ స్వరం వినిపించింది. మళ్ళీ ఆ మాటలు నమ్మి డబ్బు ఇవ్వకు అని. అది కల అనుకొని ఆమె పట్టించుకోలేదు. ఆ వ్యక్తికి డబ్బులిచ్చింది. కొన్ని రోజుల తర్వాత మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయారు. సుమారు 40 లక్షలు పోగొట్టుకుంది. ఆమె దర్శనానికి వెళ్ళింది, కానీ ఆ రోజు స్వామీజీ దర్శనమివ్వలేదు. ప్రజలు డబ్బులు అడగటం మొదలుపెట్టారు. అన్ని సమస్యలు ఆమెను చుట్టుముట్టాయి. అప్పుడు ఆమె ఆత్మహత్య చేసుకోవాలని నిర్ణయించుకుంది. ఆమె ఉరివేసుకోవటానికి సిద్ధమవుతున్నప్పుడు మధ్యాహ్నం సమయంలో మళ్ళీ స్వామీజీ స్వరం స్పష్టంగా వినిపించింది. మీరు చనిపోతే మీ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? వాళ్ళు చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఆ స్వరం వినగానే ఆమె ఉరివేసుకోవటం ఆపేసింది. మరుసటి రోజు ఆమె మళ్ళీ దర్శనానికి వెళ్ళింది. స్వామీజీ దర్శనమిచ్చి, నానా, నిన్న మీరు ఉరివేసుకోవటానికి ఎందుకు ప్రణాళిక చేసుకున్నావు? మరి మీ పిల్లల సంగతేంటి అని అడిగారు. ఉరివేసుకునేటప్పుడు విన్న అవే మాటలు వినగానే ఆమె ఏడుపు మొదలుపెట్టింది. అంటే స్వామీజీ తన మనసు మార్చి ఉరివేసుకోకుండా ఆపారని ఆమె అర్థం చేసుకుంది. ఇప్పుడు మీకు ఏం కావాలి? మీ డబ్బు మీకు తిరిగి రావాలి, సమస్యలు పరిష్కారం కావాలి, అంతేనా అని అడిగారు స్వామీజీ.
ఆమె అవును అని చెప్పింది. ఈ నెల రోజుల్లో మీ డబ్బు తిరిగి వస్తుంది. ఎవరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు. మీ సమస్యలన్నీ పరిష్కారమవుతాయి అని స్వామీజీ ఆశీర్వదించారు. ఆమె చాలా ప్రశాంతంగా ఇంటికి వెళ్ళింది. అదేవిధంగా ఒక నెలలోపే ఆమెకు డబ్బు తిరిగి వచ్చింది. ఎవరికి ఇవ్వాలో వారికి ఇచ్చేసింది. అప్పటి నుండి ఆమె గుడ్డిగా ఎవరినీ నమ్మకుండా ఆత్మవిశ్వాసంతో ఉండటం మొదలుపెట్టింది. ఆమె సమస్యలు పరిష్కారమయ్యాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉన్నారు. సమస్యలు పరిష్కారమైన తర్వాత ఆమె దర్శనానికి వెళ్ళింది. సమాజంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న చిన్న విషయాలకే మీ జీవితాన్ని ముగించాలని ఆలోచించకండి. ఈ అన్న ఎప్పుడు నీకు అండగా ఉంటాడు అని స్వామీజీ చెప్పారు. ఒక తండ్రి తన బిడ్డకు దారి చూపే విధంగా స్వామివారు ఆ మహిళకు కేవలం దైవంగానే కాకుండా ఒక మార్గదర్శిగా నిలిచారు. ఆమె మోసపోయి అప్పుల ఊబిలో కూరుకుపోయినప్పుడు స్వామివారు ఆమెను ఒక తండ్రిలా వెనక నుండి నడిపించారు. మొదటిసారి ఆమె మోసపోయి తిరిగి డబ్బు ఇవ్వబోయినప్పుడు ఆయన తన దివ్యస్వరం ద్వారా మళ్ళీ ఆ మాటలు నమ్మి డబ్బు ఇవ్వకు అని హెచ్చరించారు. ఆ హెచ్చరికను ఆమె పట్టించుకోకపోయినా అది ఆమె జీవితంలో జరగబోయే ప్రమాదాన్ని ముందుగానే తెలియజేసింది. ఆ తర్వాత అన్ని దారులు మూసుకుపోయి ఆత్మహత్యే శరణ్యం అనుకున్న క్లిష్ట పరిస్థితుల్లో స్వామివారి ప్రేమమూర్తి మరోసారి ఆమెను ఆదుకుంది. ఆ తర్వాత స్వామివారి ఆశీర్వచనంతో ఒక నెలలోనే ఆమె పోగొట్టుకున్న డబ్బు తిరిగి వచ్చింది. ఈ సంఘటన ద్వారా మన జీవితంలో స్వామివారు ఉంటే మన సమస్యలు పరిష్కారమవుతాయి, సరైన మార్గం తెలుస్తుంది మరియు మనం భద్రంగా ఉంటాం. ఆయన మన జీవితాలకు ఒక రక్షక కవచంలా నిలిచి అపాయాల నుంచి కాపాడతారు. ఈ రోజుల్లో ఇలాంటి వజ్రాలు చాలా అరుదు. అలాంటి వజ్రం కన్నా విలువైన గురువు దారి ఆశీర్వాదం మనకు దొరికింది. కనుక మీరు జీవితంలో ముందుకు సాగండి. స్వామివారిని నమ్మకంగా అనుసరించండి. మరొక అనుభవంతో మళ్ళీ కలుద్దాం. జైశ్రీరామ్.